తిరుపతి నుంచి మంగళం రూట్లో మంగళం దాటాక ఈ తాటి బెల్లం కాఫీ ఉంది షాపు. ఇక్కడ తాటి బెల్లం కాఫీ కాకుండా tiffin items, food items, fried రైస్లు, హల్వా, బిస్కెట్సు, చాక్లెట్లు అన్నీ ఉన్నాయి. కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇక్కడ సెట్టింగ్ చాలా బాగుంది. ఆ ఎల్లో బ్యాక్గ్రౌండ్లో ఉండే ఆ సీనరీస్ అన్నీ చాలా బాగున్నాయి. బాగా మెయింటైన్ చేస్తున్నారు అబ్బా. నేను ఎప్పుడు చూస్తా పోతుంటాను కానీ ఇదే ఫస్ట్ టైము వెళ్ళడము తాగడానికి. అందరూ బాగుంటుంది బాగుంటుంది అన్నారు. తాటి బెల్లం కాఫీ ఒకసారి పోయి తాగి వీడియో చేయమని కూడా మా తమ్ముడు ఒక అతను చెప్పాడు. అందుకనే వెళ్ళడం జరిగింది. అబ్బా, ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఎల్లో బ్యాక్గ్రౌండ్లో కూర్చొని ఆ కొటేషన్లు అవి చదువుకుంటూ ఆ లైటింగ్లో కూర్చొని తాగుతుంటే ఆ ఫీల్ కూడా చాలా బాగుందబ్బా. పోతే ఇంకా తాటి బెల్లం కాఫీ విషయానికి వస్తే అసలు ఇంత టేస్ట్ ఉండే కాఫీని మనం ఎందుకు మిస్ అయినామా ఇన్ని రోజులు అని అనిపించే విధంగా ఉందబ్బా ఇది. నేను మా అబ్బాయిలు ఇద్దరం పోయాము. అసలు చిన్న టేస్ట్ లేదు, అసలు ఎంత బాగా ఉందంటే ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యాము అనేది. ఖచ్చితంగా మీరు కూడా అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. మంగళం దాటుకున్నాక కరకంబాడి నుంచి రోడ్లో మంగళం దాటుకున్నాక తిరుపతి దగ్గర ఇది. ఎక్సలెంట్గా ఉందబ్బా. మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంది. టేస్ట్ అయితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి.